Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ప్రస్తుతానికి ఈ కానూన్లో ఇంటికి వెళ్ళడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించినటువంటి వైట్ పాస్పోర్ట్లు పొందిన తర్వాత ఎక్కడ స్టాంపింగ్ వేయించుకోవాలి, లేదు ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంటే ఎక్కడ స్టాంపింగ్ వేయించుకోవాలి, దాని తర్వాత ఎలా ఇంటికి వెళ్ళాలి అనే దాని గురించి చాలామంది కనుక సందేహం వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి మనకి కొన్ని కామెంట్స్లు కానీ అలాగే మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎవరికైతే వైట్ పాస్పోర్ట్ వచ్చి ఉంటుందో, అలాగే ఎవరికైతే ఆల్రెడీ ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంటుందో అలాంటి వారు ఇంటికి వెళ్ళాలి అనుకుంటే మీ పైన కేసులు ఏవని లేవు అనేటువంటి నిర్ధారించుకున్న తర్వాత పారిపోయిన కేసు మాత్రం ఉండొచ్చు. అది కాకుండా ఇంకా వేరే ఏ కేసులు లేవని నిర్ధారించుకున్న తర్వాత మీరు మీ ఏరియాలో ఉన్నటువంటి జవజాత్ ఏదైతే ఉంటుందో, అంటే అకామాలు కొట్టేటువంటి సూన్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళినట్లయితే వాళ్ళు మీకు స్టాంపింగ్ చేసి పేపర్ అనేది ఇస్తారు. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు మీ దగ్గర పాత ఒరిజినల్ పాస్పోర్ట్కి సంబంధించినటువంటి జిరాక్స్ ఉన్నా, లేదు ఒరిజినల్ పాస్పోర్ట్ ఉన్నా, లేదు ఒరిజినల్ సివిల్ ఐడి కార్డు ఉన్నా, లేదు దాని కాపీ ఉన్నా వాటిని కనుక తీసుకెళ్ళినట్లయితే మీ పని అనేటువంటిది చాలా సులభతరం అవుతుంది. కాబట్టి ఎవరైతే వైట్ పాస్పోర్ట్లు పొందింటారో, లేదు ఆల్రెడీ ఎవరైతే ఒరిజినల్ పాస్పోర్ట్లు కలిగి ఉంటారో అలాంటి వారు ఇంటికి వెళ్ళాలనుకుంటే ఈ కానూన్లో వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మీ ఏరియాలో ఉన్నటువంటి జవజాత్కు వెళ్ళండి. అక్కడ మీకు సంబంధించిన ప్రాసెస్ ఏదైనా చేసి స్టాంపింగ్ అనేది వేసిస్తారు. దాని తర్వాత మీరు టికెట్ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. అయితే వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా నేను చెప్పాను కదా, పాత పాస్పోర్ట్ తాలూకు జిరాక్స్ కానీ, లేదంటే ఒరిజినల్ పాస్పోర్ట్ ఉన్నా, లేదు పాత సివిల్ ఐడి కార్డు ఒరిజినల్ ఉన్నా, లేదా దాని తాలూకు జిరాక్స్ ఉన్నా సరే తీసుకెళ్ళండి. మీ పని అనేది చాలా ఈజీగా చేసి తొందరగా మిమ్మల్ని స్టాంపింగ్ అనేది వేసి ఇంటికి పంపించడానికి అవకాశాలు ఉంటాయి. ట్రావెల్ బ్యాన్ ట్రావెల్ బ్యాన్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, kuwait నుంచి మనం బయట దేశాలకు జర్నీ చేయాలంటే ట్రావెల్ బ్యాన్ ఉన్నప్పుడు కుదరదు, అంటే ప్రయాణ నిషేధం అనమాట. సో దాన్ని తీపించుకుంటే కానీ వాళ్ళు వెళ్ళడానికి కుదరదు. అయితే ట్రావెల్ బ్యాన్ ఎప్పుడు విధిస్తారు? మన పైన ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి లావాదేవీల పరంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవరైనా మన పైన కేసు పెట్టినప్పుడు ఈ ట్రావెల్ బ్యాన్ అనేటువంటిది విధించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి ట్రావెల్ బ్యాన్ కేసులు జనవరి ఫిబ్రవరి నెలలో ఎన్ని నమోదయ్యాయో తెలిసిన కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం సుమారుగా పదహారు వేల కేసులు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అంటే పదహారు వేల మంది పైన ట్రావెల్ బ్యాన్ అనేది విధించినట్లు తెలియజేస్తున్నారు. ఇందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, అలాగే ప్రవాసీలు ఉన్నారు. జనవరి నెలలో వచ్చి ఆరు వేల ఆరు వందల నలభై రెండు మంది పైన, అలాగే ఫిబ్రవరి నెలలో వచ్చి తొమ్మిది వేల ఆరు మంది పైన ట్రావెల్ బ్యాన్ విధించినట్లు తెలియజేస్తున్నారు. అదే మనం గవర్నరేట్ల వారీగా కానీ చూసుకున్నట్లయితే అహ్మదీ గవర్నరేట్లో అత్యధికంగా నాలుగు వేల మూడు వందల ఇరవై ఒక్క ట్రావెల్ బ్యాన్ కేసులు నమోదై, ఫర్వానియాలో వచ్చి మూడు వేల ఆరు వందల నలభై ఒకటి, హవల్లీ గవర్నరేట్లో రెండు వేల నాలుగు వందల యాభై రెండు, జహరా గవర్నరేట్లో రెండు వేల మూడు వందల ఎనభై ఒకటి, క్యాపిటల్ గవర్నరేట్లో వచ్చి పదిహేడు వందల యాభై రెండు. ఇక చివరిగా వచ్చి చాలా తక్కువగా నమోదైనటువంటి కేసులు వచ్చి ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్లో ఒక వెయ్యి తొంభై ఆరు కేసులు మాత్రమే నమోదయ్యాయి. సో ఇవన్నీ కూడా ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో మోసాలకి పాల్పడి ఉంటారో లేదంటే డబ్బులు చెల్లించకుండా వదిలేంటారో అలాంటి వారికి ఇది విధించడం జరుగుతుంది. ముఖ్యంగా కొంతమంది టెలిఫోన్ బిల్స్, టెలిఫోన్ తీసుకుంటారు ఈఎంఐలో, లేదంటే ఒక పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకోవడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ఈఎంఐలు సరిగ్గా కట్టరు, పెండింగ్లో పెట్టేస్తారు. అలాంటి వారికి కావచ్చు, లేదా ఏదైనా ఒక వస్తువులు తీసుకొని వాటికి సంబంధించిన డబ్బులు కట్టకపోవడం కావచ్చు, లేదు బ్యాంక్ నుంచి ఏదైనా లోన్ తీసుకొని ఆ లోన్ సరిగ్గా కట్టకపోవడం కావచ్చు, లేదు ఎవరి దగ్గరైనా మనం డబ్బులు తీసుకొని వారికి తిరిగి చెల్లించకపోవడం కావచ్చు. ఇలాంటివి ఏవైతే ఉంటాయో ముఖ్యంగా వాటిపైన ట్రావెల్ బ్యాన్ అటువంటిది వాళ్ళు కేసు పెట్టిన తర్వాత నమోదు చేయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కువైట్లో. వారిపైన ట్రావెల్ బ్యాన్ పెట్టిన తర్వాత వాళ్ళు kuwait వదిలి వెళ్ళడానికి అయితే లేదు, వాళ్ళు ఎన్ని రోజులైనా సరే కువైట్లో ఉండాల్సిందే ఆ కేసు క్లియర్ అయినంత వరకు. ఆ కేసు క్లియర్ అయినప్పుడు వాళ్ళు వెళ్ళడానికి కుదురుతుంది. కాబట్టి కువైట్లో ఉన్న మీరు కూడా సరే ఎవరైనా ఇలాంటి వాటి బారి పడకుండా ఉండాలంటే మీరు ఏదైనా ఈఎంఐ పైన ఫోన్లు కానీ సిమ్ కార్డులు కానీ తీసుకుని ఉంటే ఇమీడియట్లీ అలాంటివన్నీ క్లియర్ చేసుకోండి. ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి పెండింగ్ పెట్టుకోకండి. మనకి ఒక దినార్ పెండింగ్ ఉన్నా కూడా అది క్లియర్ చేయకపోతే ట్రావెల్ బ్యాన్ కింద వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, అది కొద్ది కొన్ని నెలల తర్వాత. కాబట్టి బిల్స్ ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోండి. నా సలహా అయితే ఏమిటంటే ఈఎంఐలో మాత్రం ఎలాంటి వస్తువులు కువైట్లో తీసుకోకండి. టెలిఫోన్స్ కావచ్చు, సిమ్ కార్డులు కావచ్చు, ఏవి కానీ తీసుకోకండి. ఎందుకంటే మనం తీసుకునేటప్పుడు అనుకుంటాం, తక్కువే కదా, నెలకు ఒక పది దినార్లే కదా, నెలకు ఒక ఇరవై దినార్లే కదా, ఏముందిలే కట్టేయచ్చు అని చెప్పేసి. ఏమో భవిష్యత్తులో మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మన జీతాలు కరెక్ట్గా రావచ్చు, రాకపోవచ్చు, లేదంటే మనకి ఇంకా వేరే ఏదైనా ఇబ్బంది ఏర్పడచ్చు. సో చాలా రిస్కులు ఉంటాయి అందులో. అందులో ఇంకొక విషయం కూడా మీరు గ్రహించాలి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోన్ తీసుకున్నారు, ఆ ఫోన్ కాస్ట్ వచ్చి మార్కెట్లో వంద దినార్లు అనుకుందాం. కానీ మీరు ఈఎంఐలో తీసుకోవడం వల్ల మీరు కట్టడం డబ్బులు ఎంత ఉంటుందో తెలిసిన క్యాల్కులేట్ చేసుకోండి. కావాలంటే నూట యాభై నుంచి రెండు వందల దినార్లు ఉంటుంది. సో అదేదో మీరు ఆ డబ్బులు మీరే జమ చేసుకొని బయట మార్కెట్లో కొనేసుకోవచ్చు కదా, అంత డబ్బులు మీకు సేవ్ అవుతుంది కదా. కాబట్టి ఈఎంఐలో తీసుకోకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఒకవేళ తీసుకున్నా సరే ఎప్పటికప్పుడు ఈఎంఐలు కట్టేసేయండి. కట్టుదాంలే తర్వాత చూద్దాంలే అని అనుకుంటే మాత్రం పొరపాటున కంపెనీ వాళ్ళు కనుక మీ పైన ట్రావెల్ బ్యాన్ కేసు పెట్టారనుకోండి, మన ఇంటికి వెళ్ళడానికి కుదరదు అది క్లియర్ అయినంత వరకు. ఒకవేళ ఎమర్జెన్సీ ఉందనుకోండి అప్పుడు ఇంకా కష్టం, ఇది క్లియర్ అయినంత వరకు వెళ్ళడానికి కుదరదు. కాబట్టి దయచేసి ఇలాంటి విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి ఎప్పటికప్పుడు. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు ఆల్ ఫర్దా అనే నేమ్ తోటి నిర్వహిస్తున్నటువంటి ఫ్రూట్స్ మరియు వెజిటబుల్కి సంబంధించినటువంటి ఒక రెండు షాపుల పైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ షాపు యజమానులు ఆ షాపులో ఉన్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉంటాయో, ఆ కూరగాయలు కావచ్చు లేదంటే ఫ్రూట్స్ కావచ్చు, వాటికి సంబంధించిన లేబుల్ని తారుమారు చేస్తున్నారు. అంటే ఒక దేశంలో తయారైతే దాన్ని తీసేసి ఇంకొక దేశంలో తయారైనట్లు పెట్టడం, అలాగే అట్టపెట్టెలు ఏవైతే బాక్సులు ఏవైతే ఉంటాయో వాటిని బాక్స్ అంటూ కూడా చేంజ్ చేసి చిన్న బాక్సులుగా మార్చడం, ఇలాంటివి చేస్తున్నారంట. సో ఇలాంటి మోసాలకు పాల్పడతారని గుర్తించిన తర్వాత Minister of Commerce and Industries వాళ్ళు ఆ షాపులపైన చర్యలు అయితే కనుక తీసుకున్నారు.
kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైనా సరే వాటర్ బిల్స్ కావచ్చు, విద్యుత్ బిల్లులు కావచ్చు, టెలిఫోన్ బిల్లులు కావచ్చు, ఇలాంటి పెండింగ్ ఉంటే కనుక సాఫ్ట్వేర్ వెళ్ళడానికి కుదరదని చెప్పేసి ఒక నిబంధన పెట్టారు. అలాగే కువైట్లో మనకి ఏదైనా గవర్నమెంట్ పరంగా ఏదైనా లావాదేవీలు జరగాలన్నా సరే ఆ బిల్స్ ఏదైనా క్లియర్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తారు కదా. అయితే ఇప్పుడు కువైట్కి సంబంధించిన పౌరులు కూడా తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు కువైట్లో మీకు ఏదైనా సరే గవర్నమెంట్ పరంగా లావాదేవీలు ఏదైనా జరగాలంటే మీకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్స్ అనేటువంటి క్లియర్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే గవర్నమెంట్ పరంగా వాళ్ళకి ఏదైనా లావాదేవీలు జరగాలంటే హండ్రెడ్ పర్సెంట్ వారికి ఉన్నటువంటి టెలిఫోన్ బిల్స్ అనేటువంటి క్లియర్ చేయాలంట. బిల్లు కట్టకుండా వస్తే మాత్రం లావాదేవీలు జరగవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే చాలామంది బిల్స్ పెండింగ్ ఉన్నాయంట. ఈ ఈ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత గత ఆర్థిక సంవత్సరంలో ఎంత వసూలు చేశారు తెలిసిన సుమారుగా ఐదు వందల మిలియన్ల kuwait దినార్లు అయితే కనుక వసూలు చేసినట్టు తెలియజేస్తున్నారు. అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో ఇంకా అది కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఐదు వందల యాభై మిలియన్ల kuwait దినార్లు బకాయిలు ఉన్నట్టు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ప్రభుత్వ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన బిల్స్ కూడా పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన పౌరులు ఇకపైన వారికి సంబంధించిన గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి లావాదేవీలు ఏదైనా జరగాలి అంటే వారికి సంబంధించినటువంటి కరెంటు బిల్లులు అనేటువంటిది పూర్తిగా క్లియర్ చేస్తేనే ఆ వర్క్ అనేటువంటిది, ప్రాసెస్ అనేటువంటిది, అంటే వారికి జరగాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మైదాన్ హావల్లి ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టినటువంటి ఒక ప్రవాసీ మహిళ ఒక కంప్లైంట్ ఇచ్చింది. తన భర్త తన ఇద్దరు పిల్లల్ని కిడ్నాప్ చేశాడు అని చెప్పేసి. ఆ ఇద్దరు పిల్లల్లో మగ పిల్లవాడైతే కనుక రెండు వేల పదిహేడులో జన్మించాడు, ఆడపాప అయితే కనుక రెండు వేల పదమూడులో జన్మించింది. ఆ ఇద్దరు పిల్లల్ని స్కూల్ నుంచి వస్తుండగా స్కూల్ దగ్గరే తన భర్త కిడ్నాప్ చేసి అట్నుంచి అట్టే స్వదేశానికి తీసుకెళ్ళిపోయాడు. అంటే kuwait నుంచి వారి యొక్క సొంత దేశం ఏదైతే ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళిపోయాడు కిడ్నాప్ చేసి అని చెప్పేసి ఆ మహిళ కంప్లైంట్ అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి పోలీసులు అయితే కంప్లైంట్ నోట్ చేశారు. దీన్ని చాలా పెద్ద నేరంగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే సొంత బిడ్డలే కావచ్చు, కానీ ఆ విధంగా కిడ్నాప్ చేయడం అనేటువంటిది మంచిది కాదు కదా. మరి వాళ్ళ మధ్య ఫ్యామిలీ పరంగా ఏదైనా గొడవలు ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ఒక మహిళ కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి దీన్ని తీవ్రమైనటువంటి కేసుగానే పరిగణించబోతున్నారు. హవల్లి గవర్నరేట్లోని ఒక పెట్రోల్ బంకులో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు చాలాసార్లు పెట్రోల్ పట్టించుకొని డబ్బులు కట్టకుండా పారిపోయాడు అని చెప్పేసి ఆ పెట్రోల్ బంక్కి సంబంధించిన యజమాని ఎవరైతే ఉంటారో అతను కంప్లైంట్ ఇచ్చాడు. అతను పట్టించుకున్న డబ్బులు ఏంటంటే మరీ ఎక్కువ ఏం వేలల్లో అయితే కాదు, వందల్లో కూడా కాదు, ఒక పది దినాల వరకు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే అప్పుడప్పుడు ఆయన వచ్చి రావడం, ఒక నూరు దినారుకో దినారుకో రెండు దినారుకో డబ్బులు పట్టి పెట్రోల్ పట్టించుకోవడం, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవడం ఇలాంటివి చేస్తున్నాడంట. ఇది వచ్చి మనకి జరిగినటువంటి సంఘటన హవాలీ గవర్నరేట్లో. ఇంకొక సంఘటన కూడా ఇలాంటిదే చోటు చేసుకుంది ఫోర్త్ రింగ్ రోడ్డు దగ్గర. ఫోర్త్ రింగ్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ బంకులో కూడా ఒక వ్యక్తి ఇదే విధంగా రావడం, పెట్రోల్ పట్టించుకోవడం, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవడం ఇలాంటివి చేస్తున్నాడంట. సో దీంతో ఆ యజమానులు అయితే కనుక ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చారు. సో ఆ వ్యక్తులు ఎవరు ఏమిటనేది విచారించిన తర్వాత, అంటే సీసీ కెమెరాలో ఎలాగో రికార్డ్ అయి ఉంటుంది కదా, సో ఆ వ్యక్తులను అదుపులో తీసుకుని వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది కదా, ఒక వ్యక్తి కావాలంటే ఇంకొక వెహికల్ని అయితే కనుక ఢీ కొట్టడం జరుగుతూ ఉంది. సో ఈ వీడియో కాస్త వైరల్ అయిన తర్వాత కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా తొందరగానే ఆ వ్యక్తిని అయితే కనుక అదుపులో తీసుకున్నారు.
ఈ నలభై నెంబర్ రింగ్ రో నలభై నెంబర్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్లో వెళ్తున్నప్పుడు ఒక వెహికల్ని ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి నడుపుతున్నటువంటి వెహికల్ తోటి కావాలని ఢీకొట్టడం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ ఇతరుల ప్రాణాలకి హాని కలిగించేలాగా ఆ డ్రైవర్ ప్రవర్తించాడు కాబట్టి ఆ డ్రైవర్ని అదుపులో తీసుకున్నారు. అలాగే ఆ వెహికల్ని కూడా ప్రస్తుతానికి స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఆ వీడియోగా మనం గమనించినట్లయితే క్లియర్గా మరి వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ కావాలని అతను ఆ ఈజిప్ట్ వ్యక్తి నడుపుతున్న వెహికల్ తోటి ఇంకో కార్ని ఢీకొట్టడం జరుగుతూ ఉంది. అదిగా డివైడర్ పక్కనే ఉన్నాడు ఆ వెహికల్. కొద్దిగా గట్టిగా ఢీకొట్టినట్టయితే ఈ వెహికల్ ఆ కారు డివైడర్ని దాటి అటువైపు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అంత స్పీడ్తో వెళ్తున్న వెహికల్ అది. ఏదైనప్పటికీ ఆ వ్యక్తిని అతనికి ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అతనిపైన కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించిన కారును అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగుకి సంబంధించినటువంటి నిస్సాన్ సన్నీ కారు, బండి మంచి కండిషన్లో ఉందంట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అకామా మార్చుకొని రూము ఫుడ్ వాళ్ళే ఇస్తూ నూట నలభై ఐదు దినాలు జీతం కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మరొకసారి తెలియజేస్తున్నారు, అకామా మార్చుకొని అంటే ఆల్రెడీ kuwait లో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే మనం ఈ విధంగా చెప్పినప్పుడు చాలామంది ఇండియా నుంచి ఫోన్ చేస్తారు, మాకు ఇస్తారా మాకు ఇస్తారని చెప్పేసి. ఇండియా నుంచి కాదండి, ఆల్రెడీ kuwait లో ఉన్నటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉంటారో మీరు అకామా మార్చుకొని kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల డెబ్బై ఆరు పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.